ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ ఫలితాలు. ముఖ్యంగా జనవరి మాసంలో ఏర్పడినట్టే ఈ ఒక్క మాసంలో అంటే జనవరి మాసంలో మకర రాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడింది. ఈ ఫిబ్రవరి మాసంలో కూడా ఆ పంచగ్రహ కూటమినే రిపీట్ అవ్వబోతుంది, అది రాహువుతో కలిసి. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి మాసంలో గ్రహ సంచారాన్ని పరిశీలించినట్లు గనకైతే శని మీనరాశిలో సంచారం, గురువు గారు వక్రించి మిథునంలో సంచారం చేస్తున్నారు, కేతు సింహరాశిలో సంచారం, రాహు కుంభంలో సంచారం. ఇక సూర్యుడు ఫిబ్రవరి పదమూడవ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు, బుధుడు ఫిబ్రవరి మూడవ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు, శుక్రుడు ఫిబ్రవరి ఆరవ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు, కుజుడు ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు. ఈ పంచగ్రహ కూటమితో పాటు అంటే రాహుతో కలిసి కుజ, శుక్ర, బుధ, సూర్య ఈ నాలుగు గ్రహాలు ప్లస్ రా రాహు కుంభరాశిలో సంచారం చేసేటప్పుడు ఈ ఫిబ్రవరి మాసంలో పదిహేడవ తేదీ, పద్దెనిమిదవ తేదీ, పంతొమ్మిదవ తేదీ ఈ మూడు రోజులు కూడా చంద్రుడు కూడా కలవ కలవబోతున్నారు. అంటే పంచగ్రహ కూటమి ఈ కుంభరాశిలో అనేది ఏర్పడబోతున్నది. రాహుతో సూర్యుడు కలవడం అనేది ఇది పితృదోషాన్ని సూచిస్తుంది. ఒకసారి మీ జాతకాన్ని ఒకసారి పరిశీలించుకోండి. ఎవరి జాతకంలో గనక సూర్యుడితో పాటు రాహు లేదా శని గనక ఉన్నట్లు గనకైతే పితృదోషం ఏర్పడుతుంది. అలాంటి జాతకుల ఇంట్లో ఎవరైనా ఆకస్మిక దుర్మరణం అయ్యి ఉండే ఆస్కారాలు కూడా ఉంటాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అలానే పితృదోషం ఉన్న వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బందులు, అలానే ఉద్యోగపరంగా, అలానే పిల్లలు పుట్టడానికి, పిల్లలకి సంబంధించిన విషయాలు అంటే సంతానానికి సంబంధించిన విషయాలు ఆటంకులు ఎక్కువగా మీరు చూస్తూ వస్తూ ఉంటారు. సో అలాంటి ఏదైతే రాహుతో సూర్యుడు కలుస్తున్నారు కాబట్టి ఈ ఫిబ్రవరి మాసంలో ఎవరైనా సరే సిజరింగ్ సిజరింగ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఫిబ్రవరి పదమూడవ తేదీ లోపుననే మీరు ఆ సిజరిన్ కార్యక్రమాన్ని మీరు చేసుకోగలిగితే మంచిది. ఫిబ్రవరి పదమూడవ తేదీ దాటిన తర్వాత ఈ రాహుతో సూర్యుడు కలవడము, ప్రస్తుతం రాహు పదహైదు డిగ్రీలలో ఉన్నారు. సూర్యుడు ఎనిమిది డిగ్రీలోకి అంటే పది డిగ్రీలోకి నియర్గా వెళ్ళినప్పుడు పూర్తిగా అది గ్రహణ దోషంగా మనము తీసుకోవాలి.
అంటే డీప్గా పితృదోషం ఏర్పడబోతున్నది. అది కుంభరాశిలో, అది వాయుతత్వ రాశి. ఈ ఏదైతే పంచగ్రహ కూటమి అనేది వాయుతత్వ రాశిలో ఏర్పడబోతున్నదో ఇది దేశానికి అరిష్టం. అంటే ఈ ఒక మన ప్రాపంచిక విషయాలలో ఎక్కువ ఈ వాయువు ద్వారా వాయుతత్వ రాశులలోనే అంటే కుంభరాశులలోనే రాహుతో కలిసి ఈ కుజుడు సూర్యుడు కూడా సంచారం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ గాలి నుంచి వచ్చే అంటే గాలి నుంచి వేగంగా స్ప్రెడ్ అయ్యేది ఏది అగ్ని ప్రమాదాలు కావచ్చు, ఏదైనా కెమికల్ రియాక్షన్ వలన కావచ్చు. అలానే అలానే ముఖ్యంగా ర్యాష్గా డ్రైవింగ్ ఎవరైతే చేస్తున్నారో కొంచెం అవాయిడ్ చేయండి. రాత్రిపూట ప్రయాణాలని కొంచెం అవాయిడ్ చేయండి. అలానే ఈ పంచగ్రహ కూటమి అనేది ఎక్కువగా అగ్ని ప్రమాదాలు, అలానే దేశ రాజకీయ వ్యవస్థ మీద ఎక్కువ పరిణామం చూపించబోతున్నది. ఎవరైతే రిస్కీ జాబ్లో ఉంటున్నారో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, అలానే పోలీస్ డిపార్ట్మెంట్, మిలిటరీ డిపార్ట్మెంట్, అలానే ముఖ్యంగా ఆ మిషనరీ మిషన్ వైజ్ ఎవరైతే పనిచేస్తూ ఉంటారో వాళ్ళు ఈ సమయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఇక ఒక్క ఒక్క రాశి గురించి మనం తెలుసుకుంటూ వెళ్దాం. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసంలో కుంభరాశి వాళ్ళ ఫలాఫలాలు. ముఖ్యంగా ఈ ఒక మాసంలో పన్నెండవ స్థానంలో ఏదైతే నాలుగు గ్రహాల సంచారం జరుగుతూ ఉందో, బుధ, శుక్ర, సూర్య, కుజ, ఈ నాలుగు గ్రహాలు కూడా క్రమేణంగా పన్నెండవ స్థానం నుంచి జన్మ రాశిలోకి ప్రవేశిస్తున్నారు. బుధుడు ఫిబ్రవరి మూడవ తేదీ, శుక్రుడు ఫిబ్రవరి ఆరవ తేదీ, అలానే సూర్యుడు ఫిబ్రవరి పదమూడవ తేదీ, అలానే కుజుడు ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ జన్మంలోకి ప్రవేశిస్తున్నారు. మొత్తానికి ఈ మాసమంతా కూడాను కూడా ఈ కుంభరాశి వాళ్ళకి కాస్త ప్రతికూల ఫలితాలే ఏర్పడబోతున్నాయి. అనవసరమైన భయము, ఏదో ఒకటి భయం అండి, నాకేమైనా అవుతుందా, ఇలాంటి భయము ఎక్కువగా ఉండబోతుంది. అలానే భార్య భర్తల మధ్య అన్యోన్యత తగ్గి గొడవలు ఏర్పడే సూచనలు, మనస్పర్ధలకి గురి అయ్యే అవకాశాలు, ఒకరి పక్క ఒకరి అంటే భార్య భర్త మీద అనుమానము, భర్త భార్య మీద అనుమానము. సూర్యుడు రాహువుతో కలవబోతున్నాడు కాబట్టి ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా నిండుగా కనిపించబోతున్నాయి. ఒక పక్క శుక్రుడు బుధుడు జన్మరాశిలో అనుకూలిస్తారు. ఎందుకంటే పంచమాధిపతి బుధుడు కుంభరాశి వాళ్ళకి, చతుర్థాధిపతి శుక్రుడు జన్మరాశిలో ఉండడం మంచిది. అయినప్పటికీ సూర్యుడు సప్తమాధిపతి సూర్యుడు కూడా జన్మరాశిలో ఉంటున్నాడు. పైగా శుక్రుడు అస్తంగతమయ్యాడు, రాహుతో కలుస్తున్నాడు సూర్యుడు. కుజుడు కూడా బుధుడు రాహు, సూర్యుడు ఈ నాలుగు గ్రహాలు కూడా అతి సమీపంగా వెళ్ళినప్పుడు ఎక్కువగా భయము, ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకొని మోసపోవడము, ఇతరుల ద్వారా నష్టపోవడము ఇలాంటివి నిండుగా కనిపించబోతున్నాయి. తస్మాత్ జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అంటే బాగా నెగిటివిటీ పెరిగిపోతుందండి. ఎందుకు వస్తుందో కోపం తెలియదు, మనం ఏం ఆలోచిస్తున్నామో తెలియదు, ఎక్కడ వెళ్తున్నామో తెలియదు. సో ఎవరైనా చెప్పిన మా మాటలు విని అక్కడ నష్టపోవడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అలానే ఆరోగ్య విషయాలలో కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యం పట్ల మీరు కొంచెం అంటే ఆరోగ్యం విషయాలలో పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలలో ఆరోగ్య విషయాలలో కొంచెం డిస్టర్బెన్సెస్, కొంచెం ప్రతికూలతలు ఎక్కువగా ఆ రోజుల్లో అంటే పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలలో కనిపించబోతున్నది ఈ కుంభరాశి వాళ్ళకి. ముఖ్యంగా మీరు మీ యొక్క ఎదుగుదల కోసం ప్రయత్నాలు ఏదైతే ఉద్యోగ రీత్యా కావచ్చు, ఆర్థిక విషయాలు కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఒక ఆస్తి అమ్మాలి, ఒక ప్రాపర్టీ కొనుగోలు చేయాలి, ప్రతి పనిలో కూడా నష్టము లేదా మోసపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాస్త జాగ్రత్తలు తీసుకుంటే మంచిది ఈ కుంభరాశి వాళ్ళు. అలానే ఈ యొక్క స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్, చర్మానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు, జ్వర బాధలు, అలానే గొంతు నొప్పి గొంతు నొప్పి అలానే చెవి నొప్పి లాంటిది రావడానికి కూడా నిండుగా కనిపిస్తూ ఉంటుంది ఈ ఒక సమయంలో. అలానే ప్రేమికులు ఎవరైతే ఎస్పెషల్లీ కుంభరాశిలో పుట్టిన స్త్రీలకు ప్రేమికుల నుంచి మోసపోవడానికి, ఎమోషనల్గా మళ్ళీ ఏడవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. మీరు ప్రేమిస్తున్నారా, ఏం చేస్తున్నారు అన్నీ పక్కన పెట్టి ఈ సమయంలో అవన్నీ వదిలేస్తే మంచిది. లేదంటే మోసపోవడానికి అవకాశాలు నిండుగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ సూర్యుడితో రాహు కలిసినప్పుడు ఓవర్ కాన్ఫిడెన్స్ కి గురి అవుతూ ఉంటారు. కుజుడు కూడా వచ్చి కలిసినప్పుడు ఇక్కడ భయం అనేది ఏర్పడుతుంది. భయం సృష్టిస్తాడు కుజుడు. ఏదో తెలియని భయము, ఉద్యోగ విషయాల్లో భయము, తర్వాత వ్యాపారంలో భయము, ఈ యొక్క భార్య భర్తల మధ్య అక్కడ ఏదో ఒకటి తెలియని భయము, ఇలాంటి భయమే ఎక్కువగా పుట్టిస్తాడు. కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత ర్యాష్గా బిహేవ్ చేయడము, ర్యాష్గా మాట్లాడడము ఇవన్నీ కూడా అవాయిడ్ చేస్తే మంచిది. కుంభరాశి వాళ్ళకి ఈ సమయం అంతా అనుకూలించే విధానంతో లేదు కాబట్టి ప్రతి విషయాలను కూడాను మీరు జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకుంటే మంచిది. ఈ కుంభరాశి వాళ్ళు తప్పనిసరిగా శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పఠించుకోవడము, ఎల్లప్పుడూ రామనామ జపం చేసుకోవడము, అలానే ముఖ్యంగా గోధుమ రవ్వతో చేసిన పాయసాన్ని పాయసాన్ని ఈ యొక్క రామ మందిరంలో నైవేద్యంలో పెట్టడము, అలానే ముఖ్యంగా ఈ సమయంలో మీ దగ్గరతో ఉన్న దగ్గరలో ఉన్న పంతులని కలిసి తిల హోమంని మీరు జరిపించుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.